Hi friends, welcome back to Bhavani styles and blogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మరొక మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చామండి. రోజు శారీస్, డ్రెస్సెస్ చూసి మీకు కూడా బోర్ కొట్టింటుంది కదండి రివ్యూస్. అందుకే ఈరోజు మంచి 1 మినిట్ శారీ లంగా ఓని రివ్యూతో మీ ముందుకైతే వచ్చేసాను. ఎప్పుడు ఒకే కలెక్షన్ చూపిస్తుంటే మీకు కూడా బోర్ కొడుతుంది కదా అండి రివ్యూస్ కూడా. అందుకే ఒక్కొక్క రోజు డే బై డే రివ్యూస్ అయితే పోస్ట్ చేస్తాను. డిఫరెంట్ డిఫరెంట్ రివ్యూస్ అయితే పోస్ట్ చేస్తాను. ఇది చూడండి, కలంకారీ అండి. డ్రెస్ కాంబినేషన్ కూడా ఇది 1 మినిట్ శారీ కూడా, శారీ లాగా కూడా డ్రైప్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. కస్టమర్ ఇంకా మనకి క్లారిటీగా వీడియో అయితే తీయలేదండి, అందుకే మీకు క్లారిటీగా అర్థం కావట్లేదు. నేను తంబేల్ డిజైన్లో పిక్ యాడ్ చేస్తాను చూడండి, దాంట్లో క్లియర్గా ఉంటుంది. అసలు కస్టమర్ అయితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. పక్కన రివ్యూ కూడా యాడ్ చేస్తాను, ఆ రివ్యూ చూడండి. మీకు కూడా ఈ కలెక్షన్ కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. మీరు బుక్ చేసిన 1 వీక్కి మీ కొరియర్ రిసీవ్ అవుతుంది. రిసీవ్ అయిపోయిన తర్వాత ఓపెన్ 360 డిగ్రీస్ వీడియో అయితే డెఫినెట్గా ఏదైనా డామేజ్ ఉంటే రిటర్న్ తీసుకుంటాం. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. కొన్నిటికి క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంది, కానీ మీరు ముందుగానే 200 రూపీస్ మాకు ఫోన్పే చేస్తే మేము మీకు క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఇస్తామండి. ఇప్పుడు ఇది లంగా ఓనండి. ఇందాక 1 మినిట్ శారీ చూసారు కదా, ఇది లంగా ఓనండి. ఇప్పుడు వచ్చే మన సంక్రాంతి ఫెస్టివల్కి బెస్ట్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు అండి. 3/4 హ్యాండ్స్ వస్తాయండి. కలంకారీ ప్యాటర్న్, రెడ్ కలర్ అండి. ఓని మనకి కింద can can కూడా ప్రొవైడ్ చేస్తారండి. బయట ఓన్లీ స్టిచ్చింగ్ కాస్ట్ వచ్చేసి మనకి 1200 అలా అవుతుంది. కానీ మన కలెక్షన్లో ఓన్లీ ఓనీ స్టిచ్చింగ్ అండి, బ్లౌజ్ కూడా స్టిచ్చుడు అన్నీ కలిసి 1400 ఫ్రీ షిప్పింగ్లో మీ ఇంటికే వచ్చేస్తుందండి. బయట మనం ఓని ఒక కలంకారీ ఓని తీసుకోవాలంటేనే ఎంత కాస్ట్ ఉందో మీ అందరికీ నేను చెప్పాల్సిన అవసరం లేదండి, అందరికీ తెలుసు. మన కలెక్షన్లో ఎంతో రీజనబుల్గా ఉండబట్టే ఇంతమంది హ్యాపీ కస్టమర్స్ ఉన్నారు. వీనెక్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. లంగా ఓని మాత్రం చాలా బాగుంది. మీకు కూడా ఇలాంటి కలెక్షన్ కావాలంటే ఇంకా మిస్ చేసుకోమాకండి. వాట్సాప్ గ్రూప్ లింక్లో అయితే జాయిన్ అవ్వండి. కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేసిన వాట్సాప్ గ్రూప్ లింక్లో జాయిన్. డైలీ ఇప్పుడు ఇయర్ ఎండింగ్ సేల్ అయితే డైలీ పోస్ట్ చేస్తున్నామండి. ఓకేనా? మా వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you for watching.